హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా చాలా డెలీషియస్గా ఉండే ఫ్రూట్ కస్టర్డ్ని తేలిగ్గా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. భోజనం చేసిన తర్వాత ఇలాంటి ఒక్క డెజర్ట్ తింటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. చిన్నపిల్లలైనా కూడా ఇట్టే చేసేస్తారు. మరి ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ఇలాగా మందంగా ఉండే ఒక ప్యాన్ని తీసేసుకోండి. కొంచెం ఒక రెండు స్పూన్లు వాటర్ వేసిన తర్వాత ఇలా పాలు వేసుకోవాలి. ఇక్కడ నేను లీటర్ పాలు వేస్తున్నానండి. ఆల్రెడీ ఈ పాలు నేను కాచాను. మీరు పచ్చి పాలైనా కూడా ఇలా వేసేసేయండి. వేసిన తర్వాత ఈ పాలని ఇలా కలుపుకుంటూ కొంచెం మరగనివ్వాలి. ఇవి మరిగేలోపు కస్టర్డ్ పౌడర్ అండి, ఇది వెనిలా ఫ్లేవర్. దీంట్లో ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఫోర్ స్పూన్స్ వేసాను. కాచి చల్లార్చిన పాలు కొంచెం ఇలా వేసేసుకొని లమ్స్ లేకుండా ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసి పక్కన పెట్టుకోవాలండి. ఉండలు అనేది అస్సలు కట్టకూడదనమాట. చూసారు కదా, ఈ టెక్స్చర్ రావాలి. ఇప్పుడు పాలు కూడా ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ కస్టర్డ్ మిక్స్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మీరు కొత్తగా చేస్తున్నట్టయితే ఇలా పక్కన నుంచి వేసుకుంటూ కలుపుకోండి, అప్పుడైతే ఉండలు కట్టవన్నమాట. ఇందులోనే ఒక పావు కప్ వరకు పంచదార వేశాను, అంటే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. పంచదార అనేది మీరు తినే తీపిని బట్టి వేసుకోవాలి, మరీ స్వీట్గా వేసుకోకూడదండి. ఇలా మీడియంగా వేసేసుకొని టెక్స్చర్ అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వచ్చిందంటే ఇంకా స్టవ్ ఆపేసి ఇదంతా కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇదంతా కొంచెం చల్లారేసరికి ఇంకొంచెం చిక్కబడుతుందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేయడం వల్ల బాగా స్మూత్ టెక్స్చర్ వచ్చి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు ఇలా గ్రైండ్ చేసేసుకొని తీసేసి ఒక గిన్నెలో వేసేసుకోండి. చూసారు కదా, గ్రైండ్ చేసే ముందు తర్వాత కూడా మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఇంకొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. టెక్స్చర్ అనేది చూసారు కదా, కరెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. నేనైతే ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచానండి, త్వరగా కూల్ అవుతుందని. మీకు టైం ఉంటే కనుక వన్ అవర్ పాటు నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోండి. మీకు నచ్చిన ఫ్రూట్స్ ఏవైనా కూడా ఈ ఫ్రూట్ కస్టర్డ్లో వేసేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ దానిమ్మ గింజలు అలాగే యాపిల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే రెండు అరటి పండ్లను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే గ్రేప్స్ని కూడా వేసేసానండి. కొంచెం డేట్స్ని కూడా ఇలా కట్ చేసి వేసుకున్నాను. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ కానీ ఏవైనా కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ వేయట్లేదు. అంతేనండి, మన ఫ్రూట్ కస్టర్డ్ అనేది తయారైపోయింది. ఆల్రెడీ మనం ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టాం కాబట్టి ఇప్పుడు సర్వ్ చేసేసుకోవచ్చు. లేదంటే మీకు ఇంకా చిల్గా కావాలంటే కొంచెం సేపు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూడా సర్వ్ చేసుకోవచ్చండి. చిన్నపిల్లలు కూడా ఇట్టే చేసేస్తారు. అలాగే అందరూ కూడా ఇంట్లో ఇష్టపడి తింటారండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈసారి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.